తొంభై ఎనిమిదవ ఆస్కార్ అవార్డుకు కొత్త నియమ నిబంధనలు అవి ఏంటో చూద్దాం. ప్రతి ఏడాది ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రేమికులు ఆస్కార్ అవార్డు ప్రదానోత్సవం గురించి ఆసక్తికరంగా ఎదురు చూస్తుంటారు అనమాట. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జ మార్చి రెండున తొంభై ఏడవ ఆస్కార్ అవార్డుల వేడుక లాస్ ఏంజల్స్ ఘనంగా జరిగింది. కారణంగా తొంభై ఎనిమిదో ఆస్కార్ అవార్డు ప్రదానానికి సంబంధించిన కీలక తేదీలు, కొన్ని నియమ నిబంధనలు Academy of Motion Pictures Arts and Science Sciences సంస్థ ప్రకటించిందనమాట. తొంభై ఎనిమిదో ఆస్కార్ అవార్డు వేదిక రెండు వేల ఇరవై ఆరు మార్చి పదిహేను ఆదివారం నిర్వహించినట్లు అకాడమీ ప్రతినిధులు వెల్లడించారనమాట. ఈ తొంభై ఎనిమిది ఆస్కార్ అవార్డు వేదిక ఎప్పుడు జరుగుతుందన్నమాట? ఇరవై రెండు వేల ఇరవై ఆరు మార్చి పదిహేను దీనికి ఆదివారం నిర్వహిస్తారనమాట. దీనికి ప్రతినిధులు కొన్ని నియమ నిబంధనలు చెప్పారన్నమాట. అవి ఏంటో ఒకసారి చూద్దాం. భారత కాలమానం ప్రకారం మార్చి ఉదయం మార్చి పదహారు ఉదయం జరుగుతుంది అనమాట. ఇది అక్కడ మార్చి పదిహేను, కానీ మన భారత పదహారు మనకు ఉదయం జరుగుతుంది అనమాట. ఇంకా ఆస్కార్ గవర్నర్ అవార్డు ప్రధానోత్సవానికి ఏడాది నవంబర్లో పదహారు నిర్వహిస్తారన్నమాట. డిసెంబర్ పదహారున షార్ట్ లిస్టు జాబితా వెల్లడిస్తారన్నమాట. రెండు వేల ఇరవై ఆరు జనవరిన నామినేషన్ ప్రకటిస్తారన్నమాట. అకాడమీ ప్రతినిధి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మొదలయ్యి ఫైనల్ ఓటింగ్ మార్చి ఐదున ముగుస్తుందన్నమాట. అచీవ్మెంట్ ఇన్ కాస్టింగ్ అనే కొత్త విభాగం చేర్చామని ఇంకా పలు విషయాలు అకాడమీ ప్రతినిధులు ఈ విధంగా పేర్కొన్నారన్నమాట. అది ఏంటో ఒకసారి చూద్దాం. అసలు అన్ని సినిమాలు చూడాల్సిందే. ఆస్కార్ అవార్డు కోసం ఫైనల్ ఓటింగ్లో పాల్గొన్న సభ్యులు ఏ విభాగానికి అయితే ఓటింగ్ చేస్తున్నారో ఆ విభాగంలో అన్ని చిత్రాలను చూసినట్లు అధికారికంగా ధృవీకరించేలా ఆస్కార్ కమిటీకి ఆధారాలు చూపించాలి. అంటే ఇంతకుముందు డబ్బులు పెట్టి కొనిసుకునేవారు ఆస్కార్, కానీ అన్ని విభాగాలు ఓటింగ్ చేయడం ఇలాగ పదివేల మంది ఉంటారు ఆస్కార్ మెంబర్సు. వాళ్ళు ఆయా కేటగిరీ ప్రకారం వాళ్ళు చూసి చెప్పాలన్నమాట. ఆస్కార్ కమిటీకి ఆధారాలు చూపాలి. అన్ని విభాగాలకు ఓటింగ్ చేయాలనుకుంటే అన్ని విభాగాల చిత్రాలను ఫైనల్ రౌండ్లో పాల్గొనే ఆస్కార్ ఓటర్స్ ఖచ్చితంగా చూడాలి. ఫైనల్ రౌండ్లో ఓటింగ్ చేసే ఓటర్స్ సినిమాలను చూస్తున్నారో లేదో ఆస్కార్ కమిటీ స్క్రీనింగ్ రూమ్ ప్రతినిధులు గమనిస్తారు. ఒకవేళ ఓటర్స్ ఫిలిం ఫెస్టివల్ లేదా మరేదైనా సందర్భంలో ఆస్కార్ నామినేషన్ చిత్రాలను చూసినట్లయితే ఆధారాలను కమిటీకి అందజేయాలి. అంటే ఈ సినిమాని చూడాలి ప్రతి ఒక్కడు ఆస్కార్ అవార్డు ఆయా కేటగిరీకి సంబంధించి. కానీ చూడకుండా కొంతమంది ఏదో ఫిలిం ఫెస్టివల్లో చూసామని చెప్పేస్తుంటారు. వాటికి ఆధారాలు కూడా చూపించాలని కమిటీ చెప్తుంది అనమాట. ఆస్కార్ అవార్డు దాదాపు పదివేల మంది ఉన్న విషయం తెలిసిందే, మన అందరికీ తెలిసిందే. వీళ్ళు వాళ్ళు చూసారా లేదనేది స్క్రీనింగ్ కమిటీ పరిశీలిస్తుంటాం. ఇలాంటివన్నీ మనం చాలా ఇప్పుడు మనం చెప్తున్నాం, కానీ కొంతవరకు ఇందులో మ్యానిపులేట్ జరుగుతుంది, అది వేరే విషయం. కానీ వీళ్ళు కొత్త నియమ నిబంధనలు పెట్టుకున్నారు అనమాట. అదే ఏంటంటే ఆస్కార్ అవార్డ్స్కు ఫైనల్ ఓటింగ్లో పాల్గొన్న సభ్యులు ఏ విభాగానికి అయితే ఓటింగ్ చేస్తున్నారో ఆ విభాగంలో అన్ని చిత్రాలను చూసినట్లు అధికారికంగా ధృవీకరించాలని కమిటీకి ఆధారాలు చూపించాలని చెప్తున్నారు అనమాట. కానీ అది ఎంతవరకు నిజమో జరుగుతుందో లేదో తెలియదు. ఫైనల్ రౌండ్లో ఓటింగ్ చేసే ఓటర్స్ సినిమాను చూస్తున్నారో లేదో ఆస్కార్ కమిటీ స్క్రీనింగ్ రూమ్ ప్రతినిధులు గమనిస్తారని చెప్తున్నారు. కానీ అది జరుగుతుందో తెలియదు. ఒకవేళ ఓటర్స్ ఫిల్మ్ ఫెస్టివల్ లేదా మరేదైనా సందర్భంలో ఆస్కార్ నామినేషన్ చిత్రాలను చూసినట్లయితే ఆ ఆధారాలను కమిటీకి అందజేయాలి. ఆస్కార్ ఓటర్స్ దాదాపు పదివేల మంది ఉన్నారు. వీటిని అందరినీ ఎక్కడ చూస్తారు? ఓకే, ఏ చిత్రాలకు అవార్డ్స్ కూడా ఇస్తున్నారు అనమాట. ఏ ఏ కృత్రిమ మేధ డిజిటల్ సాధనాలు రూపొందించిన చిత్రాలకు కూడా ఆస్కార్ అర్హతకు పరిగణిస్తామని, అయితే మానవ నిర్మిత చిత్రాలకు ప్రాముఖ్యత ఇస్తామని నిర్వాహకులు పేర్కొంటున్నమాట. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై వరకు విడుదలైన సినిమాలకు ఆస్కార్ అవార్డుల కోసం పరిగణిస్తారన్నమాట. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ ముప్పై వరకు విడుదలైన సినిమాలకి ఆస్కార్ అవార్డు ఇస్తారన్నమాట. ఆస్కార్ కూడా పరిగణిస్తారు. కాకపోతే మ్యూజిక్ విభాగంలో మాత్రం ఈసారి నామినేషన్ సమయాన్ని కాస్త తగ్గించారు. ఇక దేశ పౌరుడికి ఏ కాల ఏ కారణాల చేతనైనా మరో దేశానికి వలస వెళ్ళినా లేదా శరణార్థిగా వెళ్ళినా ప్రస్తుతం అతను నివసిస్తున్న దేశం తరపున ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫేర్ కేటగిరీ కేటగిరీకి అవార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. సినిమాటోగ్రఫీ విభాగంలో గత ఏడాది చివరకు డైరెక్టర్గా నామినేషన్ ప్రకటించేవారు. అయితే తొలిసారిగా షార్ట్ లిస్ట్ విధానాన్ని తీసుకొచ్చారు. ఇంకా యానిమేటెడ్ షార్ట్ ఫిల్మ్ విభాగంలో కూడా చిన్నపాటి మార్పు జరిగిందన్నమాట. ఇలాగ మార్పులు చేర్పులు జరుగుతుంటాయి ఆస్కార్ అవార్డుకి. అవి ఏంటన్నది మనం తర్వాత వీడియోలో చూద్దాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.